పాత నిబంధనలు ఏం చేస్తారంటే ఆ గొర్రెల రక్తాన్ని అర్పిస్తారు, అక్కడికి వెళ్ళి క్షమాపణ అడుగుతారు, మళ్ళీ వస్తారు. ఆడ మనసాక్షిలోనేమో నెమ్మది ఉండదు, మళ్ళీ బయటకు వచ్చేసి మళ్ళీ అన్ని పాపాలు చేస్తారు. మళ్ళీ వచ్చే సంవత్సరం మళ్ళీ ఒక గొర్రె మేకను తీసుకెళ్తారు, మళ్ళీ అర్పిస్తారు, మళ్ళీ ఇదే సేమ్ ఇలా జరుగుద్ది, మళ్ళీ వస్తారు, మళ్ళీ అర్పిస్తారు. ఇక మళ్ళీ వచ్చి బయటకు వచ్చి పాపాలు చేస్తారు, మళ్ళీ వెళ్ళి క్షమించి దేవాని మళ్ళీ తల మీద పెడతారు, మళ్ళీ వధిస్తారు, రక్తం చిందిస్తారు, మళ్ళీ చేస్తారు. ఇక లైఫ్ లాంగ్ పాపాలు చేయడు, బలి అర్పించడం, పాపాలు చేయడు, బలి అర్పించడం, ఇదే జరుగుద్ది వాళ్ళకి. అదంటే నీడ లోపం ఉంది కాబట్టి జరిగితే జరిగింది. ఇది లోపం లేని శ్రేష్టమైన నిబంధన, డైరెక్ట్ యేసుక్రీస్తు రక్తంతో స్థాపించబడిన నిబంధన. ఈ నిబంధన ఎంత పవర్ఫుల్ శ్రేష్టమైనది, ఇది అది జరగడానికి వీల్లేదు. అందుకే ఇక్కడ మనం కూడా పాత నిబంధన భక్తులాగా ఏం చేస్తామంటే, ఇది ఇక్కడ బల్లారాధన పెట్టగానే, రొట్టి ద్రాక్షరసం పెట్టగానే, ఇక నెల రోజులైందో 2 నెలలు అయిందో బలలో పాలిపోయింది, ఇక 3 నెలలు అయిందో 6 నెలలు అయిందో, ఈ 6 నెలలు ఉండన్న పాపాలన్నీ లెక్కేసుకుని, ప్రభు ఈ 6 నెలలు ఇది ఇలాంటి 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 తప్పులు చేశాను దేవా, క్షమించు దేవా, రొట్టి తింటున్నాను దేవా, ద్రాక్షరసం తాగుతున్నాను దేవా, అయోగ్యం తింటే చచ్చిపోతానని భయపడుతున్నాను దేవా, ఇంకోసారి చేయండి దేవా, క్షమించు దేవా, ఇప్పుడు తింటున్నాను క్షమించి తప్పులేం చేయనని అవన్నీ జ్ఞాపకం చేసుకుని పరిశుద్ధపరచుకుని ఈ రొట్టి తినడం, ద్రాక్షరసం తాగుతున్నాం, బాగుంది. మెయిన్ అయిపోయినాక మళ్ళీ బయటికి వెళ్ళిపోయి మళ్ళీ బల్లా కార్యక్రమం వచ్చే లోపల మళ్ళీ అన్నీ జరిగించి యథాతథే సేమ్ టు సేమ్ అన్నీ జరిగించేసి మళ్ళీ బల్లా కార్యక్రమం వచ్చినప్పుడు ప్రభా మళ్ళీ క్షమించు దేవా, ఇలా అయిపోయింది దేవా, మళ్ళీ తింటున్నాను దేవా, మెయిన్ అయిపోయింది. మళ్ళీ బయటికి వెళ్ళిపోయి మళ్ళీ అన్నీ జరిగించేసి మళ్ళీ వచ్చి ఇది చేస్తే అసలు పాత నిబంధనలు చేసేది మీరు చేసేదానికి అంత తేడా ఉందంటారా? ఇది కాదు, ఇంకోసారి ఇదంతా ఆపేయండి అంతే, ఎలాంటి పద్ధతి చేయొద్దు. ఇప్పుడు నీ జీవితంలో ఏం పొరపాట్లు ఉన్నాయో అవన్నీ ఇప్పుడు ప్రభు యొక్క రక్తం, ఇది నా రక్తం, ఆ పాపాన్ని పరిహరిస్తుంది, ఆ పాపాన్ని ప్రాయశ్చిత్తం చేస్తారు. అలాగే ఆ పాపమును ఇంకోసారి చేయకుండా దాని ఏలుబడి నుండి కూడా నిన్ను విడిపిస్తారు. స్తోత్రం. అలాంటిది కలిగిన నీవు ఇప్పుడు ఏం చేయాలంటే, యేసయ్యా ఈరోజు ఈ పాపములో స్థితిలో నేనున్నాను, లేకపోతే ఈ లోపములో నేనున్నాను, ఈ బలహీనతలో నేనున్నాను, ఈ పొరపాట్లో నేనున్నాను, క్షమించు దేవా. ఇందులో పొరపాటు అని తెలిసిందిగా, తప్పని నాకు తెలిసిందిగా, ఇందులో ఉన్నానని తెలిసిందిగా, ఇది దేవుడు దీన్ని పరిహారం చేశాడని కూడా తెలిసిందిగా, క్షమించు దేవా అని చెప్పి క్షమాపణ పొంది ఇది తిని నెక్స్ట్ మళ్ళీ ఈ బల్లా కార్యక్రమం వచ్చేసరికి ఆ తప్పులేని జీవితం జీవించి రావాలి. ఇది నిన్ను ఇప్పుడు ఉన్నత అనుభవానికి ఎదిగించినట్టు. కానీ ఇది రోలింగ్ చేస్తే మీరేమి బలలో పాలు పొందడం, నేనేం బలం నడిపించడం. ఎంతమందికి అర్థమైందండి? అలాగని 100కి 100 నువ్వు మారకపోవచ్చు. అవును, ఈసారి నాకు బాగా బలంగా ఉన్నది ఈ లోపం నాలో ఉంది బాగా, లేకపోతే నాలో ఈ దినాలు బాగా ధనాశ ఉంది, లేకపోతే ఈ దినాలు నాలో మోహం బాగా ఉంది, ఇంకేదో ఉంది, లేకపోతే కుళ్ళు ఉంది, ద్వేషం ఉంది, ఏదో ఉంది, కోపం ఉంది, ఏదో ఒకటి ఉంది, అది నాకు బాగా అనిపిస్తుంది, ఇప్పుడు బాగా వెయిట్గా అనిపిస్తుంది నాకు.
ఇది అనిపించింది, ప్రభా ఇది ఉంది నాన్న, క్షమించు దేవా, దీనికి నువ్వు పరిహారం చేసావు నీ రక్తం ద్వారా. ఈరోజు నేను విశ్వసిస్తున్నా, దాన్ని పరిహరించేసి పరిశుద్ధపరిచి శుద్ధీకరించి దాని అధికారం కొండుకు దాన్ని ఏలుబడి నుండి కూడా నన్ను విడిపించేసావు నువ్వు. అలా అయిపోయింది, స్తోత్రం. మళ్ళీ నెక్స్ట్ నేను వచ్చేసరికి ఇది లేని వాడని వచ్చి పాలు పొందాలి. అప్పుడు నీకు ఇంకోటి ఏదైనా కొత్తది ఉండొచ్చు. అప్పుడు దాన్ని ఇలా వచ్చినప్పుడల్లా నిన్ను పాడు చేశాని తీసేస్తున్నావు, శుద్ధీకరించబడి ఆశీర్వాదానికి వెళ్ళిపోతున్నావు, నిబంధనలు నిలబడి బతుకుతున్నావు. అలా స్టెప్ బై స్టెప్ నువ్వు ఎదిగిపోయి సంపూర్ణమైపోతున్నావు. అంతేగాని దిగజారిపోయి అన్నీ జరిగించేసి మళ్ళీ క్షమించు దేవా అని మళ్ళీ తిని మళ్ళీ బయటికి వెళ్ళిపోయి వచ్చి మళ్ళీ అవే చేస్తే ఇంకా నువ్వు బలలో పాలు పొందడను ఆ పాత నిబంధన వాళ్ళు ప్రత్యక్ష కూడానికి వెళ్ళి రావడానికి ఏం తేడా ఉందండి? ఇప్పుడు వరకు మీ జీవితంలో ఇప్పుడు ఎన్ని లోపాలు ఉన్నాయో, ఎన్ని గ్రహించామో, ఈరోజు ఇది పాలు పొందిన తర్వాత రేపటి నుండి ఇక అది లేని జీవితం మనం జీవించాలి. నెక్స్ట్ మళ్ళీ బల్ల దగ్గరకు వచ్చేసరికి ఈ ఉండొద్దు, మళ్ళీ ఈ పాత సరుకు ఉండొద్దు మనకి. ఇక అప్పుడు ఏదన్నా ఉంటే అప్పుడు దాని సంగతి చూసుకుందాం, లేకపోతే సంతోషం. ఎలా మీరు పైకి వెళ్ళాలండి? ఎంతమంది గ్రహించారు? ఇది పాత నిబంధనలో గొర్రెల రక్తం చేయలేకపోయింది, ఇది క్రొత్త నిబంధనలు యేసే రక్తం చేయగలిగింది. ఇదే క్రొత్త నిబంధన యొక్క సత్యం అంటే. అందుకని.